హలో హాయ్ అండి అందరికీ. దీపావళి షాపింగ్ అయితే స్టార్ట్ చేస్తాం. మేమైతే షాపింగ్ వచ్చాం, చూపిస్తా. మన చిన్నప్పుడు వేరేగా ఉన్నాయి, ఇప్పుడైతే చాలా వేరేగా ఉన్నాయి. సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అంటండి అన్నిట్లకి. ఇది వచ్చేసి లెవెన్ హండ్రెడ్. ఇదేదో కొత్తగా ఉంది, సిలిండర్ బాంబు అంట. సేమ్ మన గ్యాస్ సిలిండర్ లానే ఉంది. ట్రై చేద్దామని చెప్పి తీసుకున్నా. పీకాక్. ఈ ఇయర్ అయితే చాలా వెరైటీస్ వచ్చేసాయండి. చూడండి ఎంత బాగున్నాయి. చిన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా స్టవ్ మీద, సేమ్ ఆ సైజులోనే ఉన్నాయి. మాకైతే త్రీ డేస్ ముందు నుంచే స్టార్ట్ అయిపోయింది దీపావళి. రెండు రోజుల నుంచి చేస్తున్నాం అనమాట షాపింగ్. మా బాబుకైతే చాలా భయం అండి కాల్చడం, బట్ కొన్ని కొన్ని పెట్టిస్తూ ఉంటాడు అనమాట. టిన్నుల్లో బాంబు అంటే ఏ వెరైటీగా ఉన్నాయి చూడండి. ఇది పెద్ద టిన్ను. ఏంటో చాలా కొత్త కొత్త ఐటమ్స్ ఉన్నాయి. ఇది ఎంత బాగుందో చూడండి. సింగిల్ షాట్ అంటది. మావాడైతే అన్ని రకాలు కొనిపించేశాడు. ఇవి తప్ప ఏవి ఏవి కాల్చడు అనమాట. ఇవే తీసుకున్న ఒక సిక్స్ సెట్స్ వరకు. పర్ సెట్కి వచ్చేసి టూ ఉన్నాయి, టూ పీ రెండు బాక్సులు ఉన్నాయి. చిన్న సైజులో అయితే ఓన్లీ ట్వంటీ రూపీస్ అని అంట. ప్యాక్కి వచ్చి రెండు బాక్సులు. ఇది కూడా అంతే, ప్యాక్కి వచ్చి రెండు బాక్సులు ఉన్నాయి. పర్ బాక్స్కి టెన్. మా వాడు ఆడ తప్ప ఏముండదండి. మా బుడ్డ గండలు పేల్చుతుంది. ఫోర్ హండ్రెడ్ అంటే ఇవి జంబో బాట్స్, సిసింద్రీలు, సారీ చిచ్చిబుడ్లు.
షాప్ చిన్నదైనా కూడా ఐటమ్స్ అన్నీ చాలా పెద్దగా ఉన్నాయి ఇందులో. సరే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అన్నాడు అని చెప్పి వెళ్ళాం. బట్ ఏమో మేము తీసింది ఎక్కువ లేకపోతే కాస్ట్లీలో తీసామో తెలియలే, ఎక్కువ రేట్లో. అన్నీ పెద్ద పెద్ద బాక్సులు అనమాట. మా వాడు ఏజ్కి దానికి సంబంధం లేదు మేము చేసిన బిల్లుకి. కాకపోతే తీసుకుంటున్నాం కానీ అన్నీ మేమే కాల్చాలన్నమాట. సెట్ ఆఫ్ ఫైవ్ ఉన్నాయండి ఇందులో బాక్సులు. ఓన్లీ త్రీ హండ్రెడ్ అంట. చిచ్చిబుడ్లు స్టోన్ అంటే ఎలక్ట్రిక్ స్టోన్, చిన్న చిన్నగా ఉన్నాయి. మా బుడ్డదానికి కావాలంటే తీసేసుకుంది. ఇది ఒక రకమైన చిచ్చిబుడ్డు. మేమైతే చిన్నప్పుడు అన్నీ నాటువే కాల్చేవాళ్ళం. మతాబీలని, చిచ్చిబుడ్లని, సేమ్ టపాకాయలని, తాటాకు టపాకాయలని మాకు అన్ని ఇంట్లో చేసినవే కాల్చేవాళ్ళు అనమాట. షాప్ అయితే చాలా క్రౌడ్ ఉందండి ఇది. చాలామంది ఇక్కడ తీసుకున్నారు. భూచక్రాల, విష్ణు చక్రాల తెలియలే. కౌంటర్లో నుంచి ఉంటే ఎంతమంది లైన్ ఉన్నదో చూడండి. ఎయిటీన్ మెంబర్స్ ఉన్నారు లైన్లో. కౌంటర్లో కూడా లైన్. మా వాళ్ళు ధూమ్ధామ్ చేస్తున్నారు. ఇదేదో మనీ బ్యాంక్ అన్ బ్యాంక్ అంట, కొత్తగా ఉంది. ప్యాకెట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఉంది దీని మీద. సరే అని చెప్పి ట్రయల్ చేసాం. ఇది గదలా ఉంది, ఇది ఏంటో మరి ఎలా తెలీదు. మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ చేయండి దీన్ని ఎలా పేల్చుతారు. మావాడు తీసుకోమని ఏడుపు, తీసుకున్నదాకుండా అది ఎలా పేల్చాలో తెలియదు. సో అందుకే చాలా మారం చేశాడు, మేము తీయలేదు. టపాసులండి ఇవి సిక్స్టీ రూపీస్ అంట, ఇది థర్టీ రూపీస్. అంటే ఇది లోకల్ బ్రాండ్ అయ్యి ఉండి ఉంటుంది. ఇవన్నీ టపాసులే, సీమ టపాకాయలు అంటారు కదా. ఇది టెన్ కే, టెన్ థౌజండ్ వాళ్ళ. ఇది తీసుకోమని ఏడుపు, కానీ అందులో ఒక టపాసు కూడా కాల్చలేడు. ఆ సౌండ్ కూడా పడదు మా వాడికి. ఏమేమో రకరకాల ఐటమ్స్ వచ్చేసాయి.
ఇవన్నీ కూర్చుని మేమే పేల్చాలన్నమాట. మా వాడు ఒక్కడే ముట్టుకోడు ఇందులో. హైఫై సెల్ఫీ స్టిక్ అంటండి ఇదేంటో ట్రై చేద్దామని చెప్పి తీసా. కాల్చినప్పుడు మీరు నేను చూసి చెప్ చేసి చూపిస్తాను. ఇవన్నీ ఎలా పేల్చాలి కదా. Thanks for watching.